నమస్తే గురుగారు, welcome.
జై గురు. రావచ్చా?
రండి. Thanks. ఇంకా మీ ఎదురుగానే మా గురుదేవులు అవుతారు బాబా. మేము ఇక్కడ కొంచెం వచ్చినప్పుడు అన్నారు జీసస్, కృష్ణ భగవాన్, బుద్ధుడు, రమణ మహర్షి, అవతార్ బాబా. ఈ ఇక్కడ కూర్చోండి.
మా సాంప్రదాయం అంతా ఉట్టి పడుతుంది.
అలాగా?
అవును, అంతే కదా, నలుగురే కదా మాకు.
నలుగురు. గుడ్. ఇక్కడికి వచ్చినప్పుడు 2 నిమిషాలు అలా మెడిటేషన్ చేసుకుంటాం. డిజైన్ చేసాం అనమాట.
ధ్యాన కుటీరం.
ధ్యాన కుటీరం. అలా లోపలికి వెళ్తారండి.
ధ్యాన కుటీరం. ఇంకొక మిత్రుడేడి?
ఇంకో మిత్రుడు వస్తున్నాడు, రెడీ అవుతున్నాడు.
ఓకే, okay,
ఇక బుద్ధుడు, peace of mind, peace. మన సిటీలోనే ఉండాల్సి వస్తుంది కాబట్టి బయటికి వెళ్ళలే, దూరం రాం కాబట్టి, పనులు వాతావరణం ఉన్నాయి కాబట్టి ఉన్న దానిలో మనం ఏం చేసుకుందాం అనే ప్రక్రియలో
మనం సిటీలో లేము, మనం ఆత్మలో ఉన్నాం.
ఆత్మలో ఉన్నాం.
సిటీ లేదు, ఏమీ లేదు.
లోపలికి వెళ్తాను.
సిటీ మనలో భాగమే,
సిటీలో మనలో భాగమేనా? రండి, లోపలికి రండి.
మనం సిటీలో భాగం కాదు, ఆత్మలో సిటీ ఒక భాగం.
గుడ్. ఇది మా సినీ ప్రస్థానం.
మీ గురువు.
గురువులు, మా గురువులు. ఇదిగే మేము అక్కడ ఊర్లో ఫస్ట్ ఈ బండలు లేపి మేము చెన్నై వెళ్ళినాం. 180 కేజీలు బండలు లేపి ఈయన గురువు గారు లక్కాకల శంకర్రావు అని. అంటే ఇది 85 వెళ్ళామంటే 83 లేపాం.
ఓకే.
ఇది మా సినీ ప్రస్థానం. ఇదిగా 6 మేము మొన్న ఒక 10 years అప్పుడు ఈ బాడీ 6 ప్యాక్ ఒకటి చేసాము. అప్పుడు మనం మన జిమ్లో పెట్టాలనే ఉద్దేశంతో మేము చేసి పెట్టాం అనమాట. ఇదిగా ఫస్ట్ ఊర్లో లాస్ట్ దున్నలు, ఇవి దున్నపోతులు. మేము చెన్నై వెళ్ళబోయేటప్పుడు మా అన్నగారు ఈ లాస్ట్ మా బండి తోలినాయి అన్నమాట.
అప్పటితో ముగిసింది అధ్యాయం.
అది లాస్ట్ ఆ దున్నలతోటే మా ఎండ్, మా జీవితం.
విలేజ్ నుంచి వెళ్ళిపోయారు చెన్నైకి.
విలేజ్ నుంచి మళ్ళీ ఫ్యాంట్ వేసుకోవడానికి సమయం అక్కడి నుంచి స్టార్ట్ అయింది అనమాట. ఆదం నుంచి అదిగా హిందీ సినిమా హత్కాళి అనే గోవింద సినిమాలో మేము సినిమాలో యాక్ట్ చేసాం, గోసిగొడ్డలు పెట్టుకొని. ఇది ఏం అవార్డ్స్, ఈ మా నంది అవార్డ్స్. మా ఊర్లో నందిగుంటపాలెం అన్నారు కదా, ఆ నంది దగ్గర ఎప్పుడు ఆడుకుంటూ ఉండేవాళ్ళమి. వాటి పిల్లలే ఈ ఒక 10 ఇచ్చారు మహానుభావులు. ఈ మేము చేసిన సినిమా ప్రపంచం,
ఇది ఒక ప్రపంచం, ఆత్మలో ఇది ఒక భాగం.
ఇది ఒక ప్రపంచం. అది నేను చేశానంటే అహంకారం, సీన్లో భాగాలు ఇవన్నీ.
అదే పూర్వజన్మ సుకృతం ఇది ఎంత.
రండి కూర్చుంది రండి.
అమ్మా.
Thank you. Thank you. మీ పాద పద్మాలకి ఇక్కడికి అడుగు పెట్టినందుకు వెరీ thanks.
మీ ఇద్దరి పాద పద్మములకు అది
ఇది ఫస్ట్ స్థానం. అప్పుడు మేము పైకి వచ్చి మనం అది ప్రపంచంలో ఎవరైనా కావచ్చు, ఒక స్థాయికి ఉందంటే వెనక ఎంతోమంది కృషి ఉంటేనే ఆ సిచ్యువేషన్స్ అలా డిజైన్ చేయబడుతుంది.
అంతేగా మరి. ఏ ఒక్కరితో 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 కాదు కదా ఇది.
ఒక్కరితో అవేది కాదు, ఇది అందరితోటి చైన్ లింక్ అయ్యబడింది అనమాట.
అంతేగా మరి.
అది ఫ్యామిలీ కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, సొసైటీ కావచ్చు, ఎవరైనా కావచ్చు,
అవును అవును. మన ఎదుగుదలకు ప్రతి వ్యక్తి దోహదపడి ఉంటారు ఏదో ఒక రకంగా, పరోక్షంగా ప్రత్యక్షంగా.
ఏదో ఒక రకంగా. ఎస్, అంటే కొన్ని తెలిసిన తర్వాత తెలియకుండా కొన్ని
అది అవును. పోయినసారి చెప్పారు కదా మీరు, అనేక అనుభవాల ద్వారా మెట్లు ఎక్కుకుంటూ ఇక్కడ దాకా వచ్చి రావడం జరిగింది.
జరిగింది.
ఇప్పుడు ఆత్మ ప్రయాణం సాగిస్తూ గృహస్థ జీవితం కొనసాగిస్తూ ఇంత ఇట్లా అవ్వటం అన్నది అది మన పూర్వజన్మ సుకృతం.
సుకృతం. అది మనం అనుకుంటే అహంకారం వస్తుంది,
అట్లా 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 ఏం లేదు, మనకు పూర్వజన్మలో ఉన్న లింకును బట్టి మనకు ఆ గురువులు దొరకటము, అటువంటి ఆ విద్య మనకు లభించటము, ధ్యానం పట్ల మనకున్న ఆసక్తి.
గురువులు దొరకటం. ఇది ఇది మా ఆత్మ పయనం, సినిమా పయనం, సినిమా జీవితం. అదే మొన్న కూడా మనం కొన్ని గత జన్మల కర్మల గురించి కూడా మాట్లాడుకున్నాం. ఈరోజు నా ప్రేక్షక దేవుళ్ళందరికీ ఏదో నాకు మంచి మాటలు. పొద్దున్నే కేవీఆర్ పార్క్ బయట రాగానే ఒక ఎంట్రన్స్లో ఒక కుర్రోడు ఎంటర్ అయ్యి కాకుండా అలా కౌలించుకున్నాడు. ఏంటి తమ్ముడు అన్నాం.
మన జన్మ ధన్యమైపోయింది.
నెక్స్ట్ 1 ఇయర్కి ముందు అతనికి చిన్న వయసు, 30, 32 అట్లా ఉండొచ్చు ఏజీ. షుగరు 200 ఉందంట, బీపీ ఇవన్నీ ఉండయ్యే టెన్షన్ పడుతున్నప్పుడు మీ వీడియో ఒకటి చూశాను.
ఇప్పుడు మళ్ళీ 4 గంటలు లేచి వాకింగ్ చేస్తున్నాను సార్, మొత్తం షుగర్ బీపీ కంట్రోల్కి వచ్చిందని చెప్పి అతను దిగాడు అనమాట. మనం ఈ మాటలో ఎవరికో ఉపయోగకరంగా, ప్రేక్షక దేవుళ్ళు ఎవరికన్నా ఉపయోగకరంగా ఉండి వాళ్ళ జీవితాలు బాగుంటే ప్రతి క్షణం మన కోసం మన కోసం అని పాటుపడకుండా ఏదో మాట మనకు తెలిసిన 4 మాటలు చెబితే చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం అని అనుకుంటుంటా మాట్లాడుతున్నాం. <laughs>
నేను తెలుసుకున్న విషయాలు ఏంటంటే, నేను చేసిన సాధన, గురుదేవులు నాకు నేర్పించిన విధి విధానం అయితేనేమి ఏదైతేనేమి, ఉత్తమమైన మనస్సు భగవంతుడిగా. ఉత్తమమైన మనసు అంటే పెద్ద మనసు, విశాలంగా ఉండే మనసు భగవంతుడిగా, సంకుచితంగా ఉండే మనసు జీవుడిగా నేను తెలుసుకున్నా.
విశాలంగా అబ్బబ్బబ్బబ్బ,
సంకుచితమైన మనస్సు ఏదైతే ఉందో అది జీవుడు.
అది జీవుడుగా, అంటే లిమిట్.
నేను, నాది, నాకు, నా ఇల్లు, నా భార్య పిల్లలు, నా వ్యాపారాలు అనేది అది సంకుచితమైనటువంటి మానసిక స్థితి. అది జీవుడు, అది మాయ. విశాలమైన మానసిక స్థితి అంటే నీకు ఆత్మసాక్షాత్కారం అని చెప్పొచ్చు.
చెప్పొచ్చు. అదే మొన్న మెయిన్గా అది చెప్పాలి, ఎండ్ అది.
అంతే, ఆత్మసాక్షాత్కారం అని చెప్పొచ్చు, లేదా మోక్షం అని చెప్పొచ్చు, లేదా సమాధి అని చెప్పొచ్చు. ఇవన్నీ ఏ పేర్లైనా చెప్పొచ్చు. విశాలమైన మానసిక స్థితిని కనుక సాధించగలిగితే అప్పుడు అది ఆత్మస్థితి అవుతుంది, అదే దైవం అవుతుంది. అప్పుడు అహం బ్రహ్మస్మి అని చెప్పొచ్చు వ్యక్తి అనొచ్చు అప్పుడు ఆ స్థితిలో.
ఆయన బ్రహ్మస్మి అనొచ్చు.
ఎందుకంటే అతనే తనే అంతా అయి ఉన్నాడు కాబట్టి. ఆ స్థితి కోసమే మనం గురువులను ఆశ్రయిస్తాం, లేదంటే పుస్తకాలు చదువుతాం, ఆధ్యాత్మిక గ్రంథాలు ఎన్నో చదివి మనం ఆ స్థితిని సాధించాలని అనుకుంటాడు ప్రతి వ్యక్తి కూడా, ఆధ్యాత్మిక సాధకులు అందరూ కూడా. అయితే మనసు పరిపక్వత చెందిందా లేదా అనే విషయాన్ని మర్చిపోతారు.
ఓ దాన్ని ప్రతిక్షణం
మనం ఎక్కడున్నాం అది అదే ఎరుక అంటాడు రమణ మహర్షి.
ఎరుక.
ఎరుక ఎరుక అని అంటాడు. అసలు నువ్వు ఏంటనేది నీవు ఆత్మ ఆల్రెడీ స్వతసిద్ధంగా నువ్వు ఆత్మవే. నువ్వు దేహంతో మమేకం అవుతున్నావు, దేహం మాయగా ఉంటుంది, పెరిగి నశించేది దేహం, నిశ్చలంగా ఎప్పుడూ శాశ్వతంగా ఉండేది ఆత్మ.
ఆత్మ.
ఆ ఎరుకలో ఉండాలి సాధకులందరూ కూడా. యోగ సాధన కావచ్చు, లేదంటే భక్తి విధి విధానాలు కావచ్చు, ఏవైనా సరే కొద్దిపాటి కొంత జర్నీ వరకు అది ఓకే, ఆ స్టార్టింగ్ స్టేజ్లో.
ఓ స్టార్టింగ్ స్టేజ్ ఒకటికి.
ఆ తర్వాత ఉపనిషత్తులు, భగవద్గీత మీద కానీ, లేదంటే వేదాలు, బ్రహ్మసూత్రాలు, ఇవన్నీ కూడా చెప్పేది ఏంటంటే ఆత్మ ప్రయాణం సాగించాలి. ఆత్మ ప్రయాణం అంటే మనోవికాసం,
మనోవికాసం.
మనసు వికాసం చెందాలి.
ఓ అంటే వికాసం అంటే ఒక చెట్టు కాయ పండుకొచ్చినట్ట.
వికాసం చెందినప్పుడు అంతే అంతే అది.
<laughs>
ఇప్పుడు వికాసం చెందిన మనసు వేరువేరుగా చూడలేదు, అది అంతా ఆత్మగానే కనిపిస్తుంది.
ఓ
ఈశ్వర సర్వభూతానాం ఈశావాస్యం మిదం జగత్తు అని చెప్తుంది వేదం.
వేదం
అంటే ఈశ్వరుడు అన్ని భూతాల్లో ఉన్నాడు అని. ఈశ్వరుడు అంటే ఈశ్వరుడు కాదు, మనం చెప్పే ఈశ్వరుడు కాదు, ఆత్మ ఈశ్వరుడు.
ఆత్మ ఓహో
మనం నామరూపాలతో మనం ఇండియాలో ఈశ్వరుడు అంటాం, బయట దేశాలకు వెళ్ళినప్పుడు ఈశ్వరుడు అంటే వాళ్ళకి తెలియదు కదా. అప్పుడు అంతటా ఉన్న ఈశ్వరుడు ఆత్మగా ఉంది.
తెలియదు కదా, ఆత్మ కాదు.
అప్పుడు ఆ విషయాల మీదకి మనసును మళ్లించి అంత విశాలమైన మానసిక స్థితిలో ఉండగలగాలి.
ఓ
దానికోసమే ఇప్పుడు క్రియాయోగంలో ఏం చెప్తారు, మేము నేర్చుకున్న క్రియలో మూలాధార చక్రం నుంచి.
హ్మ్. మీరు ఏ సంవత్సరం అసలు ఎందుకు ఈ దీనిలో రావాలనుకున్నారు? ఈ క్రియాయోగాలకి ఎందుకు చేయాలనుకున్నారు? ఎట్లా ఏదైనా ఒక ప్రాబ్లం వల్ల అనుకున్నారా? ఎట్లా మీ అనుభవం ఏంటి?
నా ఫాస్ట్ బర్త్ వచ్చేసి మార్కాపురం దగ్గర అమ్మవారిపల్లి అని ఒక విలేజ్ ఉంది.
ఆ! ఆ! ఆ!
అది ఒక నది ఉంది, గుండ్లకమ్మ నది అని.
హ్మ్.
నది పక్కన నా ఫస్ట్ బర్త్ అక్కడ యోగ సాధన చేశాను నేను.
హ్మ్. హ్మ్.
1960లో 1960లో ఆ దేహం వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ దేహం వస్తుందని ఆయన చెప్పాడు అప్పుడే. నేను మళ్ళీ వస్తానని చెప్పాడు అక్కడ ఉన్న శిష్యులకు వాళ్ళందరికీ. స్వతసిద్ధంగానే చిన్నప్పటి నుంచి స్పిరిచువాలిటీ ఉంటుండేది.
హ్మ్.
అక్కడ మనం పుట్టిన ఊర్లో పల్లెటూరు, అది చాలా చిన్న పల్లెటూరు.
అదే.
ఆ చిన్న పల్లెటూరులో ఆధ్యాత్మిక విషయాలు చెప్పటానికి ఏ ఒక్క వ్యక్తికి అసలు తెలియదు. అవి అసలు తెలియదు, స్కూల్కి వెళ్తుంటే తెలియదు, అదే తెలియదు.
అసలు తెలీదు. అసలు మా ఊర్లో కూడా అసలు దీని గురించి ఆత్మీయ చింతన అంటే అసలు ఏంటనేది
ఆ తెలియని రోజుల్లో ఒక వ్యక్తి అక్కడ
ఇప్పుడు కొంచెం మీడియా వచ్చి అందరూ కొంచెం అవగాహన అయింది కానీ ఆ టైంలో అసలు.
ఇప్పుడు అప్పుడు తెలియదు అసలు.
హ్మ్.
అప్పుడు సూర్యోపాసన చేస్తున్నాడు ఒక ఆయన, ఒక పెద్ద ఆయన.
హ్మ్.
వెళ్ళి అదేంటని అడిగాను.
హ్మ్.
అంత చిన్న ఏజ్లో ఆయన చేస్తున్నది ఎవరికి పట్టని ఆ పరిస్థితుల్లో ఆ సూర్య నమస్కారాల గురించి అదే ఉపాసన చేస్తుండే, వాటర్ తీసుకొని సూర్యుడు చేస్తుంటే అదేంటో చెప్పమని అది అడిగాను నేను.
వాటర్ తీసుకొని అలా సూర్యుడికి అలా చేస్తుంది.
ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని.
ఆ! హ్మ్.
ఫస్ట్ మొదట నేను ఆత్మ అన్న విషయం ఆయన నుంచే విన్నాను.
ఓహ్!
ఆత్మ అన్న పదం, ఆయన పుట్టపర్తి సాయిబాబా భక్తుడు అప్పటికే.
ఓహో! ఆత్మ అనే ఫస్ట్ పదాన్ని విన్నారు.
మొదట వినగానే ఆశ్చర్యానికి గురైన. అంటే ఏంటి, వెనక జన్మల లింకు లేకపోతే అంత చిన్న వయసులో ఆయన చెప్పిన ఆత్మ గురించి నాకు అసలు తలకెక్కదు.
ఆ! ఆ!
అది ఒక ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
తర్వాత ఏంటి, అక్కడ పిల్లలతో కలిసి ఆడుకుంటూ ఉంటే భగవద్గీత పెట్టారు. అప్పుడు రేడియోలో వస్తుంది, మన మ్యారేజెస్కు రేడియో తీసుకొస్తారు కదా, ఆ రేడియోలో భగవద్గీత వస్తుంటే ఆ ఆట మానేసి ఆ భగవద్గీత మీదకి మనసు మళ్ళింది.
హ్మ్. హ్మ్.
అంటే ఇవన్నీ ఎలా వచ్చినాయి, తల్లిదండ్రులు చెప్పలేదు, స్కూల్లో ఈ స్పిరిచువాలిటీ లేదు, ఆ బుకిష్ నాలెడ్జ్ అది వేరు, పుస్తకాల్లో ఉండే చదువు.
ఓహ్! అదే. ఆ!
అప్పుడు భగవద్గీత మీద మనసు పడి ఏంటి ఏదో చెప్తున్నాడే, ఘంటసాల భగవద్గీత అది, దాని మీద మనసు ఇంకా కూర్చొని ఒంటరిగా దాన్ని అబ్జర్వేషన్ చేశా, అదేంటి ఆ శ్లోకాలు ఏంటి అని.
ఏదో ఇందామే. ఆ! అబ్జర్వేషన్ చేశారు.
అక్కడ మొదలైనటువంటి ప్రయాణం చివరికి అది 98లో హిమాలయస్కి వెళ్ళా.
హ్మ్.
ఏదో గురువుగారు పిలిపించాడు. గురువుగారు అక్కడికి వెళ్ళిన తర్వాత మా గురువుగారు శంకరానందగిరి ఇప్పుడు ఉన్నారు, రిషికేశ్లో ఆశ్రమం ఉంది, క్రియాయోగాశ్రమం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అక్కడికి వెళ్ళి క్రియ తీసుకున్నా.
ఆ!
ఆ తర్వాత గురుదేవుల ఆశీస్సులో త్వరితంగా గత జన్మల వాసన బలం చేత
హ్మ్. ఆ!
ఏమంటారంటే దాన్ని ఏం చెప్పాలి, ఆత్మసాక్షాత్కార స్థితి కలిగింది.
ఓహ్!
98లో ఇంటికి వచ్చా. అప్పటికే మ్యారేజ్ అయ్యింది.
హ్మ్.
మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా కాంట్రాక్టర్గా ప్రస్థానం.
హ్మ్.
అట్లా అట్లా వెళ్తూ సాధన చేస్తూ బాగా సాధన చేశాను. ఇక వచ్చిన తర్వాత ఆ క్రియని ఇతరులకు, ఆ క్రియ అందరికీ తెలుగు అందుబాటులో లేదు అప్పుడు.
అదేలే.
మామూలుగా వైఎస్ఎస్ నుంచి తీసుకోవాలి, రాంచీకి వెళ్ళో లేదంటే ఆ లెసన్స్ చదివి క్రియాయోగం తెలుసుకోవాలి. క్రియాయోగం అందుబాటులో లేదు అందరికీ. ఇక చాలా మందికి నేను నేర్చుకున్న క్రియని జనరల్గా క్రియ ఇవ్వకూడదు.
అది ఉండేది కాదు. అదే అదే.
వైఎస్ఎస్లో ఏం చెప్తారంటే అర్హత పొంది నుంచి గురువు నుంచి నేర్చుకోండి, లేదా ఒక అనుమతి తీసుకోవాలి వాళ్ళ నుంచి. గురువు గారు ఆ అనుమతిని నన్ను పెట్టలేదు, అంటే ఆ రిస్ట్రిక్షన్ లేదు నా మీద, నువ్వు క్రియ చెప్పొద్దని ఆయన నా తరం లేదు, నేను వచ్చిన రావటం ఇంకా క్రియను చెప్పుకుంటూ నేను కాంట్రాక్టర్గా నా ప్రస్థానం కొనసాగిస్తూ అలా నేను బాగా క్రియ చేశాను.
ఏం పెట్టలేదు కదా! అదేలే. అనలేదు కాబట్టి ఫ్రీగా. హ్మ్. హ్మ్.
కొద్ది రోజుల తర్వాత నేనే అంత అనేటువంటి భావన నాకు కలిగింది.
హ్మ్. హ్మ్.
నేనే అంత అంటే దేహం అని కాదు, ఆత్మభావనలోకి వెళ్ళింది మనసు, బాగా విశాలమైంది.
హ్మ్. హ్మ్. అల్పమైన.
దీనికి అంతటి కారణం గత జన్మల వాసన అని నేను అనుకున్నాను.
ఆ! హ్మ్.
తర్వాత వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళా, దాని పేరు కపిలగిరి, మా పూర్వాశ్రమం.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్తూ అక్కడ కొంతమంది అక్కడ ఉండే సాధకులు అయితే చాలామంది సాధువుల దగ్గరికి తిరిగా. ఇంకా అన్ని భగవంతుడు అంతా ఇచ్చాడు కదా.
క్రియా యోగాలో నిన్ను బాగా ఆహ్, ఆహ్, మలుపు తిప్పిన సిట్యుయేషన్స్ నీకు ఎక్కడ అనిపించింది? ఎక్కడ ఏ మనసు ఏ సిట్యుయేషన్స్?
కుంభక ప్రాణాయామం ఉంటుంది క్రియలో.
హ్మ్.
ప్రాణాయామంలో ఉత్తమ ప్రాణాయామం క్రియలోనే ఉంటుంది.
హ్మ్.
మిగతా ప్రాణాయామాలని అధమ ప్రాణాయామాల కింద చెప్తారు లాహిరి మహాశయులు మా గురుదేవులు.
హ్మ్. హ్మ్.
ఉత్తమ ప్రాణాయామం అంటే శ్వాసను ఆపటం కొన్ని సెకండ్స్.
ఓహ్! అంటే కింద నాభి దగ్గర నుంచి తీసుకెళ్ళి
ఎందుకు కింద మూలాధార చక్రం నుంచి పైకి తీసుకొచ్చి ఆజ్ఞకి తీసుకొని వచ్చిన శ్వాసని చిన్లాక్ చేసి
ఆ! ఆ!
కుంభకం చేయాలి Few seconds.
ఓహ్! ఆ!
దానివల్ల మనసు ఒక న్యూ డైమెన్షన్లోకి వెళ్తుంది, ఉత్తమ మనసుగా మారుతుంది త్వరితంగా.
ఓహ్! హ్మ్.
క్రియ కొద్ది రోజులు చేస్తే మనిషికి ఆత్మసాక్షాత్కార స్థితి కలుగుతుందని నా దృఢ విశ్వాసం, నా నమ్మకం.
హ్మ్. అదే. అదేలే.
ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి.
ఆ!
ఎందుకు అట్లా అవుతుందంటే మనసే శ్వాస, శ్వాసే మనస్సు.
ఓహ్!
ఎట్లాంటి శ్వాస తీసుకుంటామో అలాంటి మనసు తయారవుతుంది.
ఓహ్!
అందుకే ఈ కుంభకం చేసినప్పుడు ఏమవుతుంది, బ్రెత్ రేట్ తగ్గుతుంది, శ్వాస తగ్గుతుంది, శ్వాస గతి తగ్గుతుంది. గతి తగ్గినప్పుడు మనసు ఏమవుతుంది, స్థిరం అవుతుంది. అప్పుడు లాహిరి మహాశయులు ఇంకొక విషయం చెప్తారు, స్థిర మనసే భగవంతుడు. చంచల స్థిర మనస్సు, స్థిర స్థితధీ మునిరుచ్యతే అంటుంది భగవద్గీత.
స్థిర మనసే. స్థిర మనసు. ఆ! ఓహ్! చంచల మనసు జీవుడు.
స్థితధీ జీవుడు, చంచల మనస్సు జీవుడిగా, స్థిర మనస్సు దేవుడిగా చెప్తుంది.
ఆ!
ఉపనిషత్తుల్లో వేదాల్లో కూడా ఉంది ఇది.
ఆ!
అయితే లాహిరి మహాశయులు దాన్ని చాలా చక్కగా వివరించారు.
ఆ!
స్థిర మనసు ఎప్పుడు వస్తుంది? ప్రాణాయామం చేస్తే మాత్రమే వస్తుంది స్థిర మనస్సు. మనం ఇన్ని వ్యవహార విషయాల్లో మనం తలదూర్చి ఉండి ఇంత ఉదయాన ఈ విషయం ఉండి మనం చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాం.
ఉండి భౌతిక ప్రపంచంలో ఇంత ఆ!
ఇప్పుడు భగవంతుడు మనకు ఆ అవకాశాలు ఇచ్చాడు.
ఆ!
కానీ మనం ఆదివారం ఆ విధంగా చేయకుండా ఈ విధంగా చేయడానికి ఏంటి, మన మనసు స్థిరంగా ఉంది. ప్రాణాయామం చేయగా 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 మనస్సు స్థిరమైంది.
ఆ!
స్థిర మనస్సే భగవంతుడు, చంచల మనసు జీవుడిగా చెప్పబడింది.
ఓహ్!
అప్పుడు ఆ స్థిర మనసు ఎలా వస్తుంది? బుక్స్ చదివితే వస్తుందా, లేదంటే విహారయాత్రలు చేస్తే వస్తుందా, నదీ స్నానాల వల్ల వస్తుందా అంటే రాదని కొట్టేశారు లాహిరి మహాశయులు.
వస్తుందా? ఓహ్!
శరీరాన్ని తిప్పడం వల్ల చంచల మనసు ఎక్కువ అవుతుంది తప్ప స్థిర మనసు ఇంకా ఇంకొకటి చూడాలి, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి, ఒకటి విడిచి మరొకటి అన్నాడు గురువు గారు.
ఓహ్! అంటే కోరికలు ఇది చూసిన తర్వాత దాన్ని చూడాలి, దాన్ని చూడాలి. అబ్బబ్బబ్బా!
ఒకటి విడిచి మరొకటి తీసుకుంటుంది మనస్సు. అసలు అప్పుడెప్పుడు నువ్వు దేవుడు అవుతావు?
ఓ అంటే ఇప్పుడు ఒక పుణ్యక్షేత్ర శాస్త్రానికి వెళ్ళాము, దీని నుంచి ఇంకో ఓ
ఇంకో పుణ్యక్షేత్రం చూడమంటది. ప్రపంచంలో ఎన్ని పుణ్యక్షేత్రాలు చూస్తావు? నీ లైఫ్ సరిపోతుందా?
సరిపోతుందా ప్రపంచం తిరగటానికి?
అందువల్ల ఏం చెప్పాడు గురువు గారు అంటే, నీ లోపలికి వెళ్ళు అని అందరి గురువులు చెప్పింది. కానీ లాహిరి మహాశయులు దాన్ని స్థిరీకరించిండు బాగా.
అదే అదే.
శివ సంహిత అని ఓల్డ్ బుక్ ఒకటి ఉంది, దాన్ని తీసుకున్నాడు ఆయన బేసిక్గా. దాన్ని తీసుకొని తర్వాత గేరిండ సంహిత అని ఒక బుక్ ఉంది, హఠయోగ ప్రదీపిక, ఇవన్నీ తీసుకున్నాడు ఆయన. అప్పట్లో కాశీలో ఉండి ఆయన దాన్ని బాగా స్టడీ చేశారు. లాహిరి మహాశయులు బాబాజీ గురువుల దగ్గర క్రియ తీసుకున్నారు కదా, తీసుకొని వచ్చిన తర్వాత ఆయన చాలామంది సాధువులకు, అంటే ఇల్లు వదిలేసి భౌతిక వ్యవహారాల మధ్యలో ఉండకూడదని చెప్పేసి వెళ్ళిన వాళ్ళందరూ ఆయన దగ్గర వదిలేసి వెళ్ళిన వాళ్ళు తిరిగి మళ్ళీ సంసారం చేశాడు ఆయన.
అదే ఫ్యామిలీ సంసారం వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళందరూ.
వద్దు, శరీరాన్ని తిప్పడం వల్ల మీరు చంచలంగా తయారవుతారు, మీరు స్థిరంగా మీరు ఇంటికి వెళ్ళి సాధన చెయ్యండి,
ఓ అంటే ఫ్యామిలీ సంసారంలో నుండి
మీరు ఎక్కడుంటే అక్కడ. మీరు భౌతిక బాధ్యతలను విస్మరించటం వల్ల అది పలాయనవాదం అవుతుంది, అంటే పారిపోవటం.
పారిపోవటం.
శరీరాన్ని తీసుకెళ్తావు, ఎక్కడికి తీసుకెళ్తావు శరీరాన్ని? ఎన్ని చోట్లకు తీసుకెళ్తావు? నీ మనసును ఎన్ని గుళ్ళకు తిప్పుతావు?
ఎన్ని గుళ్ళు తిప్పుతావు?
స్థిర మనసు చేయటానికి ఆయన ఉత్తమ ప్రాణాయామం చెప్పడం వల్ల ఈ రోజు క్రియాయోగం ప్రపంచంలో నెంబర్ 1లో ఉంది.
ఓ అది మటుకు రియల్.
ఈ రోజు ఇప్పుడు నెంబర్ 1లో ఉంది క్రియాయోగం.
అంటే మనకు రజనీకాంత్ గారు అందుకున్న తర్వాత ఇంకా తెలియని క్రేజ్ వచ్చింది.
ఎస్, ఆ పరంపర. అవును,
అంటే మనకి దగ్గరగా తెలియటానికి కోసం.
రజనీకాంత్ గారు నేను ఒకే గురువు దగ్గర క్రియ తీసుకున్నాం అప్పుడు హిమాలయాల్లో. ఆ సంవత్సరం ఆయన కూడా వచ్చారు అక్కడికి.
ఓ ఓ
కానీ ఇప్పుడు రజనీకాంత్ అంత పేరు ప్రఖ్యాతులు రావటానికి ఆ తర్వాత క్రియది ఆయన అంతకుముందు రాఘవేంద్ర స్వామి దగ్గరికి వెళ్ళేవాడు.
రాఘవేంద్ర
ఆయన కూడా అప్పుడు గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాడు ఎక్కువ, అంటే ద్వైతంలో ఉన్నాడు.
అదే అదే అదే
ద్వైతం వచ్చేసి ఈ పూజా పునస్కారాలు, దేవతా విగ్రహారాధన అంతా ద్వైతంలోకి వస్తుంది.
ద్వైతం లెక్క వస్తుంది.
అద్వైతం అంతా ఆత్మ సాధనలోకి వస్తుంది. ఆది శంకరాచార్యులు అద్వైతంలోకి వస్తుంది.
ఓ ఆచార్య చెప్పిన అద్వైతం.
అప్పుడు శ్వాస ఎప్పుడైతే ఆగుతుందో అప్పుడు మనసు ఆగుతుంది. అంటే పూర్తిగా మనసు ఆగదు, మంచి మనసు అవుతుంది, ఉత్తమ మనసు అవుతుంది.
ఓ అదేలే. మంచి అంటే అంటే మనసు ఆగితే ఆ పిచ్చోడే కదా, మనసు లేదంటే పిచ్చి జరగదు.
మనసు లేకుంటే అసలు పని జరగదు. మనసు బతికే ఉంటుంది కానీ ఉత్తమ మనసు అవుతుంది.
ఓ కొన్ని క్వాలిటీ తగ్గ మనసు
వదిలేసుకుంటుంది కొన్నిటిని, ఇది నిజం కాదు అని వదిలేస్తుంది, సత్యాన్ని గుర్తిస్తుంది.
వచ్చేస్తుంది.
ఆ మనసు ఎప్పుడు ఉత్తమ ప్రాణాయామం చేసినప్పుడు ఉండే మనసు అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కిందికి అది రాదు.
ఓ
అంటే మూలాధార చక్రం నుంచి నాభి చక్రం ఉంది కదా, మణిపూరక చక్రాన్ని గనక దాటించగలిగి అనాహతానికి తీసుకురా ఈజీగా వస్తుంది క్రియ చేయంగానే.
ఓ
ఇక్కడ నుంచి విశుద్ధం, విశుద్ధం అంటే ఇంకా వాక్కు మీద పట్టు, తర్వాత ఆజ్ఞాచక్రం, తర్వాత సహస్రారం. అది క్రియ వల్ల వస్తుందని లాహిరి మహాశయులు చెప్పారు. దానివల్ల జీవితం అసలు ఒక విరబూసిన పూల తోట అయింది, అసలు మామూలుగా లేదు.
ఎరబూసిన పూల తోట.
ఈ చేస్తున్న బిజినెస్, మైనింగ్ బిజినెస్ అంటేనే చాలా రిస్క్తో కూడుకున్న బిజినెస్. ఎన్నో లాభ నష్టాలు, ఎన్నో ఈర్ష్యాద్వేషాలు, ఇవన్నిటిని దాటి అసలు మనసు ఎప్పుడు వాటి పైకి వెళ్ళదు.
మీరు చేస్తున్న వర్క్. ఓ
ఎప్పుడు ఒంటరితనాన్ని కోరుకుంటుంది. ఆ ఉన్న కొంచెంసేపు ఆ పని చేసినామా ఏదో కొంచెంసేపు.
ఏదో డ్యూటీలో వెళ్ళావా?
ఇప్పుడైతే అది కూడా చేయట్లేదులే. ఇప్పుడు ఏముంది, మనం ఎక్కడో ఉన్నాము, అది ఏదో చేసేవాళ్ళు చేస్తున్నారు, దూరం నుంచి చేస్తున్నాం. అప్పుడు సైట్లో ఉండేవాళ్ళం కదా, ఇప్పుడు మీరు ఫైట్లో ఉన్నట్టు, మీరు షూట్లో సైట్లో ఉండేవాడిని.
ఫైట్లో ఉన్నట్టు నువ్వు సైట్లో ఉండేవాళ్ళు.
చాలా రోజులు సైట్లో ఉండి ఇదంతా అయినా దాని ఎఫెక్ట్ పడనీయకుండా గురుదేవులు నీడలా కాపాడాడు. అసలు గురుకృప ఎంత గొప్పదంటే ఏ ఒక్కటి మనం ఆ వ్యవహారాలు లేక, ప్రపంచ వ్యవహారాలు లేక తలదూరవకుండా తీసుకొచ్చి మళ్ళీ ఆయన ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి సాధనలోనే పెట్టాడు.
అంటే అంటకుండా. ఓ
ఇక్కడ గురుకృప, దైవకృప అనే విషయాన్ని మనం ఖచ్చితంగా చెప్పాలంటే మనం చేసిన పుణ్యఫలమే.
ఓ Yes.
Help others. 84 జీవరాశులకు మనం హాని చేయకుండా జీవించగలగాలి ఫస్ట్, లేదా సహాయం చేయాలి. చేతనైతే సహాయం చేయాలి, లేదంటే హాని చేయకుండా మౌనంగా ఉండాలి.
అవునవును.
ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు దైవకృప మన మీద పనిచేస్తుంది. దైవం అంటే ప్రత్యేకించి ఒక వ్యక్తి వచ్చి మనకు, ఎవరో వచ్చి ఏ దైవమో వచ్చి మనకు పనిచేస్తుంది అనుకోవటం అది మనం నిరూపించలేము. దైవం అంటే మనం చేసేదే, నువ్వు మంచి చేస్తే మంచి వస్తుంది,
ఓ మంచిగా అంటే చేసేదే దైవం.
అంతే. యద్భావం తద్భవతి.
యద్భావ తద్భవతి.
నీ భావాలను పురస్కరించుకొని నీ జీవితం ఉంటుంది అని చెప్పి సత్యసాయిబాబా గారు చెప్తారు. నేను తర్వాత సత్యసాయిబాబా గారి ద్వారా చాలా ఇన్స్పైర్ అయ్యా. నేను హిమాలయాల నుంచి వచ్చినాక సత్యసాయిబాబా దగ్గరికి వెళ్ళా. ఏదో అనివార్య కారణాలు అక్కడికి వెళ్తే అక్కడ చూసిన తర్వాత ఒక చదువురాని వ్యక్తి, ఆయన చదువుకుంది మనం చిన్న చదువే మనలాగా, కానీ ఆయన స్పిరిచువాలిటీ, ఆయన చెప్పిన ఉపనిషత్తు వాక్యాలకు ప్రపంచమే ఆయన దగ్గరికి వచ్చింది.
అదే ఎస్ విలేజ్ అలాంటిది ఒక తెలియని
పుట్టపర్తి అనేది ఒక చిన్న విలేజ్, అంత మరి అదే ఆ స్పిరిచువాలిటీ, ఆ గొప్ప శక్తి ప్రపంచాన్ని అక్కడికి చేర్చింది.
చేర్చింది
ఆయన ఉన్నత శిఖరాలను అధిరోహించాడు. దేంట్లో? స్పిరిచువాలిటీలో. భారతదేశం గర్వించదగినటువంటి ఒక గురువుగా ఉన్నాడు ఆయన.
ఆయన.
భారతదేశం అంత పెద్ద గురువును మళ్ళీ మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ చాలా పెద్ద గురువే.
సో తెలియదు, అంత ఫాలోయర్స్ ఎక్కువ మంది ఉన్నారు.
మామూలు 160 దేశాల్లో సత్యసాయి బాబా సంస్థలు ఉన్నాయి. ఒక చదువురాని చిన్న చదువు చదువుకున్న వ్యక్తి ఎందరికో ఆదర్శనీయుడిగా నిలబడ్డాడు. కారణం స్పిరిచువాలిటీ. అందువల్ల ఏ వ్యక్తి అయినా సరే ఏదో ఒక గురువు ద్వారా, గురువు లేకుండా ఇది సాధ్యం కాదు. గురు పరంపర అన్నది భారతదేశ సాంప్రదాయాల్లో ఉంది.
ఉంది.
గురు పరంపర గురువు ద్వారా నేర్చుకొని గురువులను తప్పుపట్టే పరిస్థితిలో ఉన్నది సమాజం. అది మంచిది కాదు. గురువుల తప్పులు ఉంటే వాళ్ళకి చెందుతాయి ఇవి.
<laughs>
నేర్చుకునే వాళ్ళు గురువుల తప్పులు పట్టకూడదు.
ఓ నేర్చుకోదలుచుకుంటే
మరి నేర్చుకోదలుచుకుంటే గురువుల తప్పులు పడితే వాళ్ళే. యుక్తేశ్వర్ గారు ఒకసారి చెప్తారు, పోయినసారి మనం అనుకున్నాం, నీవు నేర్చుకోవాల్సుకున్నటువంటి విద్య ఆయన నేర్చుకున్నాడు ఎక్కడి నుంచో, హిమాలయాలకు వెళ్ళాం, లేకుంటే ఎవరి గురువుల పాదాలు ఆశ్రయించి మనం నేర్చుకున్నాం.
ఎక్కడైనా కానీ.
మన ముగ్గురం నేర్చుకునే వ్యక్తికి మన పర్సనల్ విషయాలతో పని ఏముంది అసలు? నీ విద్య కావాలా, మన వ్యక్తి కావాలా? వ్యక్తితో ఏం పని?
ఓ ఆయనకి ఏంది, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఆయనకి ఏంటి అసలు ఏంటి,
ఆయన ఏంటి, ఆయన డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఆయన కార్లు ఏంటి, ఆయన బట్టలు ఏంటి, ఇవన్నీ ఎందుకు నీకు?
కార్లు ఏంటి,
ఇప్పుడు నీకు ఎందుకు, మీరు అన్నీ ఉన్నాయి కాబట్టి చెప్తున్నారని నన్ను చాలామంది అన్నారు.
ఓ
మీకు ఎందుకు ఈ కార్లు, ఈ ఇల్లులు, ఈ ఫ్యాక్టరీస్ అని అంటారు. మనం చాలా కష్టపడేవన్నీ నిర్మించుకున్నాం. భౌతిక జీవితంలో మనం వ్యాపారంగా ఉన్నాం, మీరు సినిమాల్లో ఉన్నారు, మేము బిజినెస్లో ఉన్నాం.
బిజినెస్లో ఉన్నాం.
అది ఒక one of the part in our life.
oh
మనం ఏదో చేసుకుంటే దాని మీద పెట్టి ఫోకస్ చేసి మీరు అట్లా ఎందుకున్నారు, మీరు ఇట్లా ఎందుకున్నారు, మీరు వెళ్ళిపోలేదు ఏంది, వదిలిపెట్టంటే ఎందుకు వెళ్ళిపోవాలి, అసలు అవసరం ఏముంది? నేర్చుకోవటానికి వచ్చిన వ్యక్తికి వినయం ప్రధానంగా ఉండాలి. నువ్వు నేర్చుకో, నీకు వినయంగా నేర్చుకో, నీకేం కావాలో ఎంతమంది గురువుల నుంచైనా నేర్చుకో.
వినయం ఉండాలి. ఓ
నువ్వు నేర్చుకుంటే పనిలో ఉండి తర్వాత నువ్వు ఆత్మవైపు, నువ్వు గురువు అవు. నీకు వీళ్ళ మీద పరిశీలన వద్దని చెప్తాను నేను. నువ్వు నేర్చుకోదలుచుకున్న వ్యక్తుల మీద పరిశీలన వద్దు, అది మంచిది కాదు. అది నేను నేర్చుకునే దాని నుంచి ఇంకొక రూటుకు మళ్ళిస్తుంది, అంతే కదా. నువ్వు నేర్చుకోవాల్సినటువంటి ఏదైతే ఆత్మవిద్య లేదా యోగ విద్య నువ్వు నేర్చుకోవాలని వచ్చావో ఆ విషయాల నుంచి వ్యక్తుల మీదకి వెళ్తుంది మనసు మళ్ళీ.
అదే అదే.
ఈ వ్యక్తి ప్రస్తావన వద్దు,
ఓ వద్దు.
ఆత్మజ్ఞానాన్ని నేర్చుకోవాలనుకున్నప్పుడు వినయపూర్వకంగా ఆత్మజ్ఞానాన్ని నేర్చుకోవాలంతే. ఇప్పుడు షిరిడి సాయిబాబా గారి దగ్గరికి ఎందరో వచ్చారు, ఆయన మీద పరిశీలన చేశారు కొందరు, ఆయన్ని ఏదేదో చేయాలనుకున్నారు. ఏమైంది చివరికి? వాళ్ళంతా ఇబ్బందుల పాలైనారు. ఆయన ఏమో కదలలేదు కదా దాని గురించి.
కదలను
నేర్చుకునే వాళ్ళు నేర్చుకొని బాబాలాగా బాబా శిష్యులు ఆనందంగా జీవించారు,
చూపించారు.
అంతే. అందువల్ల క్రియాయోగాన్ని అందరు అభ్యసిస్తే తొందరగా ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చు అనేది నా అభిప్రాయం.
క్రియగా మీరు ఎట్లా మీరు సెక్షన్ ఇస్తారా ఏమన్నా?
నేను ఇనిషియేషన్ ఇస్తాను, క్రియాయోగ దీక్ష ఇస్తాను.
తీసేస్తారు. గుడ్, చాలా మంచిది. గుడ్.